Hi, hello friends, good morning. Welcome back to our channel wonder of cooking. ఈరోజు tasty and yummy egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు రొటీన్గా ఒకే ఎగ్ కర్రీ ఏం ప్రిపేర్ చేసుకుంటారు చెప్పండి. ఈసారి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న వాళ్ళందరూ ఫిదా అవ్వాల్సిందే. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎగ్లో ఏం హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు కేజీ ఉల్లిపాయలు, 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా ఆనియన్స్ అనేది కుక్ అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 table spoon salt, half tea spoon పసుపును యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేయడం మర్చిపోయాను, లాస్ట్లో యాడ్ చేశాను. ధనియాలు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుని 2 మీడియం సైజ్ టమాటోని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమాటోలు యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకుంటే టమాటో సాఫ్ట్గా కుక్ అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇందులోకి నేను 5 కోడిగుడ్లను యాడ్ చేస్తున్నాను. 5 కోడిగుడ్లను పగల కొట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒకవేళ మీకు కర్రీ అనేది బాగా గ్రేవీగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. నేను మాత్రం ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా గుడ్లను యాడ్ చేసేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఖచ్చితంగా 10 నిమిషాలు కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఖచ్చితంగా 10 నిమిషాలు కుక్ చేసుకుంటే గుడ్డు అనేది ఉడికిపోతుందన్నమాట. దింపే ముందు కొద్దిగా మిరియాల పొడి పైన స్ప్రింకిల్ చేసి ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు మిరియాల పొడి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకొక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే భలే ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.